జీలకర్ర బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర పచ్చడిలో ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ టేస్ట్ కోసం ధనియాలు, ఎండుమిర్చి మొత్తం కలిపి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు టేస్ట్ కోసం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీలో మంచిగా నూరుకోవాలి. తగినంత ఉప్పు, ఇలా నూరుకోవాలి. చెంచా తినేసి ఈ గోంగూర కూడా దీంట్లో వేసుకొని మంచిగా మెత్తగా నూరుకోవాలి. జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు కోసం కొంచెం పసుపు, కానీ వేడి వేడి అన్నంలో గోంగూర తాలింపు రెడీ. 1 వీక్ వరకు పాడవదు. దీంట్లో మనం ఆనియన్ వేయలేదు కాబట్టి స్టాక్ ఉంటుంది. సింపుల్గా గోంగూర పచ్చడి రెడీ. కొత్తగా చూసేవాళ్ళైతే please subscribe my channel and like చేయండి.